Paadi Pantalu Channelలో పశు విజ్ఞాన్ బడి చూస్తున్న నా రైతు సోదరులకి అలాగే పశు పోషకులకి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు పశు విజ్ఞాన్ బడి ప్రోగ్రాంలో నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి రేషన్ బ్యాలెన్సింగ్ ప్రోగ్రామ్, అంటే పాడి పశువుల్లో రేషన్ బ్యాలెన్సింగ్ ప్రోగ్రామ్. నా పేరు డాక్టర్ సుమా. నేను ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం గుంటూరు జిల్లాలో పనిచేస్తున్నాను. ఇప్పుడు రేషన్ బ్యాలెన్సింగ్ ప్రోగ్రామ్ అంటే ఏమిటి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరు ప్రారంభించారు, అట్లానే సమతుల్యమైన పోషణ అన్నది పాడి పశువుల్లో పెట్టడం వల్ల లాభాలు ఎలా ఉంటాయి, పెట్టకపోతే నష్టాలు ఎలా ఉంటాయి అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా వాణిజ్యపరంగా విస్తరించి ఎంతోమంది రైతులకి అట్లాగే యువతకి, అంటే యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో మంచి ఉపాధి మార్గంగా నిలిచింది ఈ పాడి పరిశ్రమ. ఒకవైపు రైతులు మంచి మేలైన యాజమాన్య పద్ధతుల్ని పాటిస్తూ పోషణలో మెలకువల్ని తెలుసుకుంటూ లాభాల బాటలో నడుస్తూ ఉంటే, మరి ఇంకోవైపు మనం చూసినట్లయితే పాడి పరిశ్రమలో ఉత్పత్తికి ఎక్కువ ఖర్చులు పెట్టేసి గిట్టుబాటు ధర రాకుండా నష్టాలని ఎదుర్కొని చివరికి పాడిని విడిచిపెట్టే పరిస్థితి కూడా లేకపోలేదు. మరి దీనికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే పోషణ. అంటే ఒక లీటర్ పాలకి వచ్చే ధర తక్కువ వచ్చినప్పుడు, అంటే మన లీటర్ పాలకి ఉత్పత్తి అయ్యే ఖర్చు ఏదైతే ఉందో అది ఎక్కువైపోయినప్పుడు రైతు అన్నవాడు నష్టపోతాడు. యూజువల్గా పాడి రైతుల్లో మనం చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ఉత్పత్తి ఖర్చుల్లో సుమారు ఒక 60 నుంచి 70% పోషణకే ఖర్చు అవుతుంది. మరి ఇంత ఖర్చు పోషణ పైన పెట్టినప్పుడు రైతు తమ పశువుకి సరైన రీతిలో, అంటే పచ్చగడ్డి కానీ ఎండుగడ్డి కానీ దానా కానీ ఇవన్నీ ప్రాపర్ రేషన్లోనే పెడుతున్నారా, ప్రాపర్ రీతిలోనే పెడుతున్నారా అన్నది ఇక్కడ ప్రశ్న. నేను ఇటీవల కాలంలో ప్రతి వారం సర్వేకి వెళ్తూ ఉంటాను ఒక్కొక్క విలేజ్కి. అక్కడ ఈ పోషణ విధానం ఏదైతే ఉందో మాకు అక్కడ సర్వే చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటి అంటే, చాలామంది రైతులు ఏం చేస్తున్నారు, వాళ్ళకి పచ్చిమేత దొరుకుతున్నప్పుడు పెట్టుకుంటున్నారు. కానీ పచ్చిమేత అన్నది అసలు దొరకనప్పుడు ఏం చేస్తున్నారంటే కేవలం ఎండుగడ్డిని పెట్టుకుని సరిపెట్టుకుంటున్నారు. అట్లానే దానా విషయానికి వస్తే కొంతమంది అక్కడ ప్రాంతీయంగా కొంత దొరికే చెక్కలు పెట్టుకుంటున్నారు లేదా తౌడు పెట్టుకుంటున్నారు. అంటే అన్ని సమపాలల్లో పెట్టుకోవాలి అనే ఒక అవగాహన రైతుకి లేదు అని అక్కడ అర్థమవుతుంది. అంటే అందరూ కాదండి, కొంతమంది రైతులు మేము సర్వే చేసిన చోట మాకు కొంత అర్థమైన పరంగా అది.
మరి ఈ అవగాహన లేకపోవడం అన్నది దీనివల్ల రైతుకి నష్టమే వస్తుంది ఖచ్చితంగా. మరి రేషన్ బ్యాలెన్సింగ్ ప్రోగ్రామ్ అని చెప్పుకున్నాం. అంటే ఈ రేషన్ బ్యాలెన్సింగ్ ప్రోగ్రామ్ అనేది సమతుల్యమైన పోషణ విధానం. ఇది NDDB National Dairy Development Board వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రైతులకి సమతుల్య పోషణ విధానం పైన అవగాహన కల్పించి అప్పుడు ప్రతి ఒక లీటర్ పాల ఉత్పత్తికి అయ్యే ఖర్చుని తగ్గించి నికర ఆదాయాన్ని పెంచడం అన్నది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇప్పుడు సమతుల్యంగా లేని మేత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. అట్లాగే అతిగా మేపడం వల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఎక్కువ ఖర్చు పెట్టేసినంత మట్టుకి పాలు బాగా వస్తాయని కాదండి, మనకి ఏది ఎంతెంత పాలల్లో పెట్టాలి అనే అవగాహన మనకి ఉండాలి. అంటే సమతుల్యమైన మేత అంటే రకరకాల పోషకాలు, అంటే ఆ పోషకాలు ఏంటి? ఒకటి పిండి పదార్థాలు అంటే కార్బోహైడ్రేట్స్ కావచ్చు, మాంసకృతులు, ప్రోటీన్స్, కొవ్వు, విటమిన్లు, ఖనిజ లవణాలు, మినరల్స్, ఇవన్నీ కూడా సమపాలలో ఒక పశువుకి అందితేనే దాని యొక్క ఉత్పత్తి కానీ ఉత్పాదకత కానీ బాగుంటుంది. అంటే ప్రొడక్షను, ప్రొడక్టివిటీ. ఒక చిన్న ఉదాహరణకి ఇప్పుడు ఒక గ్రేడెడ్ ముర్రా ఉంది, రోజుకి ఒక 5 లీటర్లు పాలు ఇస్తుంది అనుకుందాం. అంటే దాని ఉత్పత్తి ఎంత? 5 లీటర్లు ప్రొడక్షన్. మరి దాని వంశపరంగా అంటే దాని జాతి పరంగా గ్రేడెడ్ ముర్రా అన్నది రోజుకి ఒక 10 నుంచి 15 లీటర్ల వరకు ఇస్తుంది. అది దాని ఉత్పాదకత. అంటే ఇది కంప్లీట్గా మనం పొందాలి అంటే పశువుకి సమతుల్యమైన పోషణ అన్నది అందించడం అన్నది ఇక్కడ ముఖ్యమైన పాయింట్. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న పచ్చగడ్డి కానీ ఎండుగడ్డి దానా అని అనుకున్నాం. పచ్చి మేత విషయానికి వస్తే మీ దగ్గర ఇప్పుడు సూపర్ నేపియర్ ఉంది, ఒక 6 ఎకరంలో సూపర్ నేపియర్ని పండించుకున్నారు. అంటే మీరు సూపర్ నేపియర్ అంటే ఒక పశువుకి ఒక 400 కేజీ బరువున్న ఒక పశువుకి ఒక 40 కిలోల పచ్చిమేత అన్నది పెట్టాలి. మరి 40 కిలోల పచ్చిమేత మీరు ఏదైతే పెడుతున్నారో కేవలం సూపర్ నేపియర్నే పెట్టడం లేదా మీ దగ్గర జొన్న, సూపర్ నేపియర్ అటువంటి మాత్రమే పెట్టడం వల్ల లాభం ఉండదు. మనం చేయాల్సిన పని ఏంటంటే పచ్చి మేత ఏదైతే పెడుతున్నారో రెండుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి ధాన్యపు జాతి పశుగ్రాసాలు, రెండోది పప్పు జాతి పశుగ్రాసాలు. అంటే ధాన్యపు జాతి పశుగ్రాసాలు అంటే ఏంటి? పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఈ పిండి పదార్థాలు 3 వంతులు పెట్టుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి, సూపర్ నేపియర్ గడ్డిని ఒక 3 వంతులు పెట్టుకుంటారు. ఇంకో వంతు మనం ఏం చేయాలి, పప్పు జాతి పశుగ్రాసాలను పెట్టుకోవాలి. అంటే ఒక 40 కిలోల్లో ఒక 20 నుంచి 25 కిలోలు మనం ఈ సూపర్ నేపియర్ని కానీ జొన్నగడ్డిని కనుక మేపినట్లయితే మిగతా 10 నుంచి 15 కిలోలు అలసంద, పిల్లి పెసర, జనుము ఇటువంటి గడ్డిని మేపుకోవడం వల్లే ప్రయోజనాలు ఉంటాయి.
అట్లానే ఇన్ కేస్ పచ్చి మేత లేదు అని అనుకుంటే ఖచ్చితంగా దాంట్లో మనం సైలేజీని పెట్టాలి. ఎప్పుడూ కూడా ఒక రైతుకి పచ్చి మేత పెట్టి మేపడం వల్ల దానాకి అయ్యే ఖర్చు అన్నది మనకి తగ్గుతుందండి. అసలు పచ్చి మేత కంప్లీట్గా పెట్టకపోతే దానాన్ని ఇంక్లూడ్ చేయాలి, అప్పుడు ఖచ్చితంగా ఒక రైతుకి ఖర్చు పెరుగుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎండుగడ్డి విషయానికి వస్తే కొంతమంది రైతులు ఎండుగడ్డిని పెట్టుకుంటున్నారు, కానీ ఈ పచ్చి మేతతో పాటు ఖచ్చితంగా ఎండుగడ్డిని కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సైలేజీని పెట్టి మేపుతున్నారు అనుకోండి పచ్చగడ్డి ప్లేస్లో, ఎండుగడ్డిని కొంతమంది పెట్టుకోవాలి అని తెలియట్లేదు వాళ్ళకి. అంటే దాని అర్థం ఏంటి, ఇక్కడ సైలేజీ పాడి పశువుకి ఒక 20 కిలోలు పెట్టినప్పుడు దాంతోపాటు ఖచ్చితంగా ఎండుగడ్డి వేసుకోవాలి. కనీసం ఒక 3 నుంచి 5 కిలోలు ఎండుగడ్డి వేసుకుంటేనే ఎటువంటి అజీర్తి సమస్యలు అది ఏమీ రాకుండా పాలల్లో వెన్న శాతం బాగుంటుంది. ఏ రైతైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే పచ్చిమేత వల్ల పాల దిగుబడి బాగుంటే ఎండుగడ్డి వల్ల పాలల్లో ఉన్న వెన్న శాతం అన్నది పెరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అట్లానే దానా విషయానికి వస్తే 5 లీటర్ల వరకు పాలిచ్చే పశువులకి సమృద్ధిగా మనం పచ్చి మేత ఎండుగడ్డి వేస్తే సరిపోతుందండి. కానీ 5 లీటర్ల కంటే ఎక్కువ పాలిచ్చే పశువులకి ఖచ్చితంగా మనం దానా వేసుకోవాలి. అంటే యూజువల్గా మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటి అంటే, మనం పోషణ అందిస్తున్నప్పుడు 2 రకాలైన మేపులు ఒక రైతు దృష్టిలో పెట్టుకోవాలి. ఏమిటి అవి? నిర్వాహక మేపు అంటే పశువుకి డైలీ వారి దాని పనులు నిర్వర్తించుకునేందుకు కావలసిన పోషణ. రెండోది ఉత్పత్తి మేపు. అంటే ఉత్పత్తి మేపు అంటే ఒక చూడి పశువుకి చివరి దశలో లాస్ట్ ట్రైమెస్టర్ అంటే లాస్ట్ 60 రోజులు ఏదైతే ఉన్నాయో కొంచెం అధికంగా పెడతాం. అంటే లోపల దూడ యొక్క ఎదుగుదల, పిండం యొక్క ఎదుగుదలకి పెడతాం. అట్లానే ఒక పాడి పశువుకి పాల దిగుబడిని దృష్టిలో పెట్టుకుని పెట్టాలి, అది ఉత్పత్తి మేపు అంటారు. ఈ 2 రకాల మేపుల్ని మనం దృష్టిలో పెట్టుకుని పశువుకి ఇచ్చినట్లయితే అది మేలైన పోషణ. ఇప్పుడు ఆవుల్లో ప్రతి 2.5 లీటర్లకి అంటే 5 లీటర్ల కంటే ఎక్కువ పాలిచ్చే పశువులకి ఆవుల్లో అయితే 1 కేజీ దానా పెట్టాలి. గేదెల్లో ప్రతి 2 లీటర్లకి 1 కేజీ దానా పెట్టుకోవాలి. ఇందాక నుంచి దానా అంటున్నాం, అంటే సమీకృత దానా. అసలు ఈ దానాని మనం ప్లాన్ చేసుకుంటున్నప్పుడు అసలు అది ఎట్లా ఉండాలి? ఇందాక మనం సమతుల్యమైన పోషణ అని చెప్పుకున్నాం కదండి, అందులో ఈ దానా కూడా మనం ప్లాన్ చేసుకున్నప్పుడు అంటే మనం తయారు చేసుకున్నప్పుడు ఒక 100 కేజీల దానా గనక తయారీగా పెట్టుకున్నప్పుడు దాంట్లో ధాన్యాలు లేదా చిరుధాన్యాలు ఏదైతే ఉన్నాయో ఒక అంటే పిండి పదార్థాలు శక్తినిచ్చేవి ఈ 30 కేజీలు, అలాగే చెక్కలు మాంసకృతులు ఏదైతే ఉన్నాయో ఒక 20 కేజీలు, తవుడు ఒక 20 కేజీల నుంచి 30 కేజీలు యాడ్ చేయొచ్చు.
పొట్టు ఉంటుంది కదండి పప్పు ధాన్యాలది, అది ఒక 20 కానీ లేదా 30 కేజీల వరకు యాడ్ చేస్తాం. వీటితో పాటు ఖచ్చితంగా ప్రతి 100 కేజీలకి 2 కేజీలు మినరల్ మిక్చరు, అలాగే 1 కేజీ ఉప్పు అన్నది కంపల్సరీ యాడ్ చేయాలి. ఇప్పుడు మనము ఎట్లాగైతే అన్నం ఒకటే తినం కదండి, సో అన్నంతో పాటు పప్పు అలాగే మిగతా కాయగూరలని ఇటువంటి అన్నీ కలిపి తింటాం. అంటే ఒక కంప్లీట్ పోషణ మనకు తెలియకుండానే రోజువారీ మనం తీసుకుంటున్నాం. సేమ్ అట్లానే పశువుకి కూడా అదే విధంగా అన్ని పోషకాలు, ఇందాక నేను చెప్పిన ఈ శక్తినిచ్చే పదార్థాలు అంటే పిండి పదార్థాలు కావచ్చు, ప్రోటీన్స్ మాంసకృతులు కావచ్చు, కొవ్వు, విటమిన్లు, మినరల్లు ఇవన్నీ కూడా సమపాలలో ఒక పశువుకు అందిస్తేనే అది త్వరగా ఎదకి వచ్చి చూలు కట్టి ఎటువంటి పునరుత్పత్తికి సంబంధించిన సమస్యలు, మాయ పడవపోవడాలు కానీ ఈసుకుపోవడాలు కానీ ఇటువంటివి, ప్లస్ పాల దిగుబడి, పాలల్లో ఉన్న వెన్న శాతం కానీ SNF కానీ ఇవన్నీ బాగుండాలి. ఎటువంటి సమస్యలు ఉండకుండా ఉండడానికి ఖచ్చితంగా మనం సమతుల్యమైన పోషణ అన్నది అందివ్వాలి. మీరు ఇక్కడ చూసిన ఈ టేబుల్లో కనుక ఎల్లో కలర్ మార్కింగ్ చేశానండి. ఖనిజ లవణ మిశ్రమం అంటే ప్రతి 100 కేజీలకి 2 కేజీలు, అలాగే ఉప్పు వచ్చేసి 1 కేజీ ఉప్పు అన్నది కంపల్సరీ పెట్టుకోవాలి మనం. అలాగే ఒక దానా తయారీలో జీర్ణమైన పోషకాలు ఖచ్చితంగా 70% ఉండాలి. అలాగే మాంసకృతులు 16% మినిమం ఉండాలి. ఈ మినరల్ మిక్చర్ ఇక్కడ సర్వేలో కూడా చాలామంది మినరల్ మిక్చర్ ఇప్పటికి కూడా వాడుకోవట్లేదు. అసలు మినరల్ మిక్చర్ వాడుకోవడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. రోజుకి కొంత అగ్గిపెట్టంత పొద్దున్న సాయంత్రం మనం పశువులకి ఇచ్చే ఆహారంలో కనుక పెట్టినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే ఈవెన్ మనకైనా సరే మనం అన్ని రకాలు తిన్నా కూడా ఒక్కొక్క సందర్భంలో డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు సప్లిమెంట్స్ రాసిస్తారు వాడమని చెప్పి. ఎందుకు అంటే ఈవెన్ పశువులకైనా సరే మనం పచ్చిమేత పెట్టినా, దానా పెట్టినా, ఎండుగడ్డి అన్నీ పెట్టినప్పటికీ కొన్ని పోషక లోపాలు అన్నవి ఉంటాయి. అవి ఓవర్కమ్ చేయడానికి, అటువంటి ఏమీ ఎదుర్కోకుండా ఉండడానికి మనం మినరల్ మిక్చర్ అన్నది ఖచ్చితంగా పెట్టుకోవాలి. మీరు ఇక్కడ ఈ టేబుల్లో పాల దిగుబడి ఆధారంగా రోజుకి పశువుకి ఇవ్వవలసిన అంటే పచ్చిమేత లభించే కాలంలో ఇక్కడ మీరు ఈ టేబుల్లో చూసినట్లయితే పచ్చిమేత అలాగే ఎండుగడ్డి కాన్స్టెంట్గానే ఉంది. అంటే మనం లీటర్లు పాలు యొక్క దిగుబడి పెరిగే కొద్దీ మనం దానాన్ని పెంచుకుంటూ వెళ్తాం. సుమారు ఒక 400 కేజీ బరువు ఉన్న పశువు అంటే 8 నుంచి 10 లీటర్ల వరకు పాలు ఇస్తే ఈ మాత్రం అంటే రోజుకి ఒక 30 కేజీలు పచ్చగడ్డి, అలాగే ఒక 5 కేజీలు ఎండుగడ్డి, ఒక 3 కేజీలు దానా అన్నది పెట్టుకోవాలి. ఖచ్చితంగా పాడికి ఆధారం పచ్చిమేత. అట్లానే మనం ఒక మంచి పాల దిగుబడి రాబట్టడానికి మొదటిగా మంచి మేలు జాతి అయిన పాడి పశువుని ఎంచుకోవాలి. అది చాలా ముఖ్యమైనది. రెండోది వచ్చేసి పోషణ. అంటే ఎంత మేలు జాతి పాడి పశువును మనం ఎంచుకుని మనం తీసుకుని వచ్చినప్పటికీ దానికి సరైన పోషణ అంటే ఈ సమతుల్యమైన పోషణ రీతిలో గనక మనం పోషించకపోతే 15, 12, 10 లీటర్లు పాలిచ్చే పశువులు కూడా 3, 4 లీటర్లు మాత్రమే ఇస్తాయి. సో మేపులోనే ఉంది సేపు. సో సమతుల్యమైన పోషణ ఇవ్వడం వల్ల అసలు లాభాలేంటి? ఇందాక నేను చెప్పినట్టు ప్రాంతీయంగా దొరికే మేత వనరులని వినియోగించుకోవడం, అంటే మనం లోకల్గా ఏ యొక్క ముడి పదార్థాలు అయితే ఉన్నాయో అంటే అట్లీస్ట్ కాస్ట్ అంటే తక్కువ ఖర్చుతో మనకి ఏదైతే అవుతుందో అటువంటి పదార్థాలను ఫస్ట్ మనం ఎంచుకోవాలి. అట్లానే ఇలాగ వాడడం వల్ల లాభాలు ఏంటి? ఒకటి ఖర్చు తగ్గుతుంది, పాల దిగుబడి బాగుంటుంది, పాలల్లో వెన్న శాతం ఎస్ఎన్ఎఫ్ బాగుంటుంది. ఎప్పుడైతే పాలల్లో వెన్న శాతం ఎస్ఎన్ఎఫ్ బాగుంటుందో ఖచ్చితంగా పాల యొక్క నాణ్యత బాగుండి రైతుకి మంచి ధర అన్నది లీటర్ పాలకి మంచి ధర అన్నది వస్తుంది. సో పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. ఇందాక మినరల్ మిక్చర్ ఇవన్నీ చెప్పుకున్నాం. ఎప్పుడైతే అన్ని పోషకాలు సమృద్ధిగా పశువుకు అందాయో ఖచ్చితంగా ఆరోగ్యం బాగుంటుంది, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. మీకు పెయ్య దూడల్లో పెరుగుదల. ఇప్పుడు ఈ పడ్డలు చాలామంది ఏం చేస్తారంటే 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు అవుతుందండి ఇంకా పశువు ఎదకు రాలేదని చెప్పి తీసుకొస్తారు. పరీక్ష చేసి చూస్తే ఏంటంటే లోపల గర్భసంచి సన్నటి తీగలాగా ఉంటుంది, అంటే ఎదుగుదల లేదు. ఎందుకు అంటే ప్రోటీన్స్ కానీ లేదా శక్తి ఇవన్నీ కూడా మనం సరిగ్గా ఇవ్వలేదు. ఎప్పుడైతే అటువంటి వాటిని మేము ఏం చెప్తామంటే ఫస్ట్ మందులు రాసివ్వమండి. ఫస్ట్ మేము ఏం చెప్తామంటే పోషణ రీతిలోనే మేము చెప్తాం. అంటే ఉలవలు అటువంటివి ఒక 15 రోజులు కానీ 20 రోజుల వరకు మొలకెత్తిన అటువంటి పెట్టమని చెప్తాం. అట్లా ఎప్పుడైతే పెట్టారో ఖచ్చితంగా ఒక నెల 2 నెలలకి మంచి తేడా కనిపించి అది త్వరగా ఎదకు వస్తుంది. అలాగే ఈతకు ఈతకు మధ్య కాలాన్ని కూడా ఇలా సమతుల్యమైన పోషణ పెట్టడం వల్ల మనం ఈ పీరియడ్ గ్యాప్ ఏదైతే ఉందో తగ్గించే వాళ్ళం అవుతాం. యూజువల్గా ఈనిన తర్వాత ఒక 60 రోజులకి మళ్ళీ అది ఎదకి రావాలి. తర్వాత మళ్ళీ ఏ ఇంజక్షనో లేదా దున్న దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ చూలు కట్టిస్తాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈనిన తర్వాత కొన్ని కేసెస్లో ఎట్లా ఉంటాయి, ఎదకి రావు. ఎందుకు ఎదకి రావు అంటే ఫస్ట్లో నేను చెప్పినట్టు ఈ నిర్వాహక మేపు, ఉత్పత్తి మేపు ఈ రెండు కూడా దృష్టిలో పెట్టుకుని మేపట్లేదు. ఎప్పుడైతే ఆ మేపలేదో ఏమవుతుంది, పశువుల్లో ఉన్న ఆ శక్తి నిల్వలు ఏదైతే ఉన్నాయో అయ్యేంత వరకు పాలు బాగానే వస్తాయి, తర్వాత క్రమేపీ పాలు పడిపోతాయి, అలాగే పశువు కూడా బక్క చిక్కుపోతుంది. సో ఇటువంటి సమతుల్యమైన పోషణ పెట్టడం వల్ల ఏమవుతుంది అంటే ఈతకి ఈతకి మధ్య పీరియడ్ ఆ గ్యాప్ ఏదైతే ఉందో అది తగ్గి సంవత్సరానికి ఒక దూడ అలా ఎప్పుడైతే బాగుంటుందో అంటే పశువు ఆరోగ్యంగా ఉంటుంది, పునరుత్పత్తి బాగుంటుంది. ఎప్పుడైతే రెండు ఫ్యాక్టర్స్ బాగున్నాయో ఖచ్చితంగా ప్రొడక్షన్ అంటే పాల యొక్క ఉత్పత్తి చాలా మెరుగుపడుతుంది.
మనకి చాలా రకాలైన యాప్స్ ఈ ప్లే స్టోర్లో ఉంటున్నాయి. అంటే డైరీ క్యాటిల్ రేషన్ ఫార్ములేషన్ అని చెప్పి, ఈ యాప్ వల్ల ఏంటి అంటే మనమే డిజైన్ చేసుకోవచ్చు. ఎట్లాగా, ఇప్పుడు మన పేరు, అట్లానే ఆధార్ నెంబరు, పశువు ట్యాగ్ నెంబరు, ఇంకా పశువు యొక్క కొమ్ము, అది ఏ జాతి పశువు, రోజుకి ఎన్ని లీటర్లు ఇస్తుంది, దాని శరీర బరువు ఎంత, ఎన్ని ఈతలు ఈనింది, ఫ్యాట్ పర్సంటేజ్ ఎంత అంటే కొవ్వు శాతం ఎంత, ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేసిన తర్వాత మనకి ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. దాంట్లో ఏంటంటే రకాలు ఉంటాయి. మన మేత ఎండుగడ్డి, పచ్చగడ్డి, అలాగే దాంట్లో మళ్ళీ ధాన్యపు జాతివి అంటే పిండి పదార్థాలకు సంబంధించినవి, నెక్స్ట్ మాంసకృతులకు సంబంధించిన అంటే అలసంద, కాయజాతి పశుగ్రాసాలు, దానా దినుసులు, ఇవన్నీ కూడా టిక్ పెట్టుకోవచ్చు అన్నమాట. అంటే మనకి ప్రాంతీయంగా ఎటువంటి పదార్థాలు ఏదైతే దొరుకుతాయో అవి మనం టిక్ పెట్టుకుని లాస్ట్లో లెక్కించు అని ఉంటుంది, సబ్మిట్ మాట. అలాగ అది క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే మనకి అది ఒక రేషన్. రేషన్ అంటే ఏంటంటే పశువుకు మనం ఇచ్చే ఆహారం, రోజుకి మనం ఎట్లా మనం ఆహారం డిజైన్ చేసి ఇస్తున్నాము అన్నది దాన్ని చక్కగా డిజైన్ చేసి అది మనకి ఇస్తుంది. దాంట్లో మనకు గనక ఏమైనా మనం సెలెక్ట్ చేసుకున్న దినుసుల్లో కొంత ప్రోటీన్స్ తక్కువైనా, కాల్షియం తక్కువైనా, వేరే ఇతర ఏ పోషకాలు తక్కువ ఉన్నా మళ్ళీ అదే చెప్తుంది, ఇది తక్కువ ఉన్నాయి మళ్ళీ యాడ్ చేయండి. ఇట్లా రేషన్ మనం డిజైన్ చేసుకుని కరెక్ట్ ఒక 4 వారాలు మనం దాన్ని పరీక్షించుకోవచ్చు. లేదు ఇంకొంచెం ఏదన్నా తగ్గుతుంది, ఇంకాస్త ఇంప్రూవ్ అవ్వాలంటే మళ్ళీ మనం కొత్త మేతని మళ్ళీ ఆ యొక్క రూపకల్పన అన్నది చేసుకోవచ్చు. ఇందాటి వరకు మనం సమతుల్యమైన పోషణ అన్నాం. మనం ఎన్నో రోజుల్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఇంచుమించు TMR అంటే టోటల్ మిక్స్డ్ రేషన్, దీన్ని తెలుగులో దానా అమృతం అంటారు, అంటే అమృతం లాంటిది మాట. ఇంకో పేరు వచ్చేసి సంపూర్ణ దానా. అసలు సంపూర్ణ దానా అంటే ఏంటి? కంప్లీట్ రేషన్ అంటే అన్ని పోషకాలు దాంట్లోనే ఉన్నాయి, అంటే పశువుకు అది పెడితే సరిపోతుంది అనే ఉద్దేశంతో ఒక టోటల్ సంపూర్ణ దానాన్ని డిజైన్ చేశారు. అంటే దీంట్లో ఏమేమి ఉంటాయి? మనం ఇందాక చెప్పుకున్నట్టు గడ్డి పదార్థాలు, అట్లానే ఇటు దానా దినుసులు, ఈ రెండు కలిపి ఉండేదే టోటల్ మిక్స్డ్ రేషన్ అంటారండి. ఈ టోటల్ మిక్స్డ్ రేషన్ వచ్చేసి వ్యవసాయ వ్యర్థ పదార్థాలు, పంటల అవశేష పదార్థాలైన ఇప్పుడు వరిగడ్డి కావచ్చు, జొన్న చొప్ప లేదా పెసర కట్టలు, సజ్జ కట్టలు, ఇవన్నీ ఈ గడ్డి పదార్థాలన్నీ కూడా చాఫ్ కట్టర్ తోటి చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించేస్తారు. తర్వాత దానా దినుసులు ఏదైతే ఉన్నాయో అంటే శక్తినిచ్చేవి, అటు మాంసకృతులు, మినరల్ మిక్చర్, ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే శుభ్రంగా గ్రైండ్ చేసి పెట్టుకుంటారు. ఈ రెండు కలిపి మిక్సర్లో వేస్తారు. ఫస్ట్ గడ్డి పదార్థాలను వేసి తర్వాత దానా దినుసులను వేస్తారు. చక్కగా మొలాసెస్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు దీంట్లో. అలాగ ఒక 10 నిమిషాల పాటు అలాగా మిక్స్ అవుతూ ఉంటాయి. సో అట్లా తయారైందే దాన్ని TMR అంటారు. ఇది పెల్లెట్ రూపంలో కానీ మ్యాష్ రూపంలో కూడా ఉంటుంది. మీ అందరికీ తెలిసిందే ఫర్టైల్ గ్రీన్ అని చెప్పి ఇప్పుడు 6 రూపాయల 50 పైసలకి కేజీ సబ్సిడీలో గవర్నమెంట్ అనేది సప్లై చేయడం జరుగుతుంది. సో ఇటువంటి ఈ టీఎంఆర్ అనేది ఒక సంపూర్ణమైన దానా కాబట్టి ఇది పశువులకి మీరు అలవాటు చేసినప్పుడు, లేదా ఇప్పుడు కొత్తగా మీరు ఎవరైనా ఇది అలవాటు చేద్దామని అనుకున్నప్పుడు సడన్గా మనం ఎక్కువ క్వాంటిటీస్లో ఇవ్వకూడదు. మీరు నిన్నటి వరకు ఏం పెట్టారో అదే కంటిన్యూ చేస్తూ కొంచెం కొంచెం ఒక 4-5 రోజులకి నెమ్మదిగా అది మీరు చిన్న చిన్న క్వాంటిటీస్లో పెట్టుకుంటున్నప్పుడు పశువుకు ఆటోమేటిక్గా అలవాటు అయ్యి ఎటువంటి అజీర్తి సమస్యలు ఏమీ రాకుండా చక్కగా అది తింటుంది. సో 25 కిలోలు అంటే ఒక పాడి పశువుకి రోజుకి 20 నుంచి 25 కిలోల వరకు టీఎంఆర్ అన్నది పెట్టచ్చు. ఇది పెట్టినప్పుడు వేరే మినరల్ మిక్చర్ కూడా మనం సెపరేట్గా వాడవలసిన పనే లేదండి, ఎందుకంటే దీంట్లోనే మినరల్ మిక్చర్ కూడా ఉంటుంది. సో ఓన్లీ నీరు ఒకటి ఇస్తే సరిపోతుంది మనకి. సో పెద్ద పెద్ద డైరీ ఫార్మ్స్ ఎవరైతే ఉన్నారో ఒక 50-100 యానిమల్స్ అలా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు మిషనరీ అటువంటి కొనుక్కోవడం వల్ల లాభం ఉంటుంది. చిన్న చిన్న రైతులు ఖచ్చితంగా టీఎంఆర్ని కొనుక్కోవడం వల్ల పాడి పశువులకైతే ఖచ్చితంగా మంచి పాల దిగుబడిలో చాలా లాభం ఉంటుంది. ఎందుకంటే టీఎంఆర్లో రకరకాల టైప్స్ ఉంటాయి. తక్కువ పాలిచ్చే పశువులకు ఒక రకం అని, మధ్యస్థంగా పాల దిగుబడినిచ్చే ఒక రకం, వట్టిపోయిన పశువులకు ఒక రకం కూడా. దాంట్లో గడ్డి పదార్థాలు అలాగే దానా దినుసులు ఈ రేషియో ఏదైతే ఉందో, ఇప్పుడు తక్కువ పాలిచ్చే పశువులకు మనం ఏం చేస్తాం, గడ్డి పదార్థాలు ఎక్కువ పెట్టి కొంచెం శక్తినిచ్చే ఈ దానా దినుసులు ఏదైతే ఉన్నాయో తక్కువ రేషియోలో పెడతాం. అంటే 60:40 కానీ లేదా 70:30 కానీ. కొంచెం అధికంగా పాల దిగుబడినిచ్చే పశువులకు మనం ఏం చేస్తామంటే శక్తినిచ్చే పదార్థాలు అంటే దానా దినుసులు ఎక్కువ యాడ్ చేసి మనం ఈ గడ్డి పదార్థాలను తగ్గించుకుంటాం. కానీ దేనిలో అయినా కూడా సరే మినరల్ మిక్చరు ఖచ్చితంగా ఒక 2 కేజీలండి, అలాగే ఉప్పు ప్రతి 100 కేజీలకి 1 కేజీ అన్నది యాడ్ చేయడం జరుగుతుంది. సో ఇటువంటి నా యొక్క సలహాలు సూచనలు మీరు అందరూ కూడా పాటించి అనుసరిస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.